నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. దోమాడ ఘటనలో పేదలను పావులుగా మార్చి రాజకీయ లబ్ధి పొందాలనుకున్న మాజీ MLA సూర్యనారాయణరెడ్డి పన్నాగం బట్టబయలైపోయింది. సాధు జంతువుల వలె ముఖం పెట్టుకుని పేదల కోసం పరితపించే జన బాంధవుడిలా ఆయన ఒలకబోసిన కన్నీళ్లు చూసి గ్లిజరిన్ కూడా అసూయపడింది. 14 రోజుల పాటు పేదల భుజంపై తన స్వార్థపు తుపాకీ ఎక్కుపెట్టి అధికార పార్టీని ఇరుకున పెట్టాలని చూసిన అతని కుట్ర నిన్న తేటతెల్లమైంది. మెడలో స్టెథోస్కోప్ వేసుకున్న కాలనాగు వలె ఆయన రచించిన విష వలయాన్ని దోమాడ బాధితులు గ్రహించి ఛేదించగలిగారు. నష్టం జరిగిన చోట, కష్టం కలిగిన వేళ ఏ నాయకుడైనా బాధితులను ఒడ్డున పడేయాలని చూస్తాడు. కానీ సూర్యనారాయణ రెడ్డి మాత్రం వారిని మరింత ఊబిలోకి నెడుతూ తన రాజకీయ వికృత క్రీడకు బలి చేస్తాడని దోమాడ ఘటన రుజువు చేసింది. బాధితుల పక్షాన నిలిచిన ఉద్యమకారులు ఈయన డాక్టర్ కాదు, నయవంచకుడు అని గ్రహించగలిగారు. ఈయన గోముఖ వాష్రూమ్ వంటి వాడని గుర్తించి బాధితులను మేల్కొల్పడంతో బాధితులకు పెను నష్టం తప్పి మేలు జరిగేందుకు
రామకృష్ణారెడ్డి గారికి, అలాగే తహసీల్దార్ వారికి, వివిధ నాయకులకి, కూటమి ప్రభుత్వానికి ముందుగా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గత 11-14 రోజుల క్రితం ఆర్ఎన్పి స్థలంలో ఎంతకాలం నుంచి నిర్మాణాలు, ఇల్లు లేక నిర్మాణాలు చేసుకున్న వారిని, గృహాలని వీళ్ళు తొలగించడం జరిగింది. తొలగించిన తర్వాత వీళ్ళని అలాగా రోడ్డుపై ఉంటే మేము వచ్చి ఒక ఉద్యమాన్ని నిర్మాణం చేసి వీళ్ళ హక్కుల్ని వీళ్ళకి తెలియజేసి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి అధికారుల దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. ఈ అధికారులకు తీసుకెళ్ళే ఈ నేపథ్యంలో కొంతమంది వ్యక్తులు, కొన్ని పార్టీల నాయకులు అక్కడికి వచ్చి వీళ్ళని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు కూడా చేశారు. అంటే వాళ్ళ హక్కుల్ని వాళ్ళకి తెలియజేస్తున్న నేపథ్యంలో ఉద్యమకారులుగా మాకు ఏ రాజకీయాల మీద ఏ రాజకీయ పార్టీలతో సంబంధాలు ఉండవు, ఏ రాజకీయాలు మాకు అవసరం లేదు, మేము ఎమ్మెల్యే ఎంపీలుగా పోటీ చెయ్యం. ఎందుకంటే ఆ పరిస్థితుల లోపల ఒక నాయకుడు అయ్యిండి ఒక ఆయన ఒక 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 ప్రధాన పార్టీకి చెందిన వ్యక్తి అక్కడికి వచ్చి మరి వీళ్ళని తప్పుదారులు నడిపించడం ఎంతవరకు సమంజసం? అల్టిమేట్గా ఏ రాజకీయ పార్టీ అయినా సరే కేవలం ఆ 9 కుటుంబాలకు సంబంధించిన వారికి న్యాయం చేయడానికి మొదటగా ప్రయత్నం చేయాలి. న్యాయం జరిపించడానికి ప్రయత్నం చేసే క్రమంలో అది వదిలేసి కేవలం దీన్ని రాజకీయ స్వలాభం కోసము, రాజకీయ లబ్ధి కోసము దీన్ని ముందుకు తీసుకెళ్ళడం, దాన్ని మేము తీవ్రంగా ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయకుండా, కలెక్టర్తో మాట్లాడకుండా, స్థానిక శాసనసభ్యులను సంప్రదించకుండా వాళ్ళ దగ్గర నుంచి సమస్యను మనం ఎలా పరిష్కారం చేయగలుగుతాం? మనం సమస్యలు పరిష్కారం చేయాలంటే ఒక పక్క లెజిస్లేచరు, ఒక పక్క బ్యూరోక్రసీ, రెండింటితో కూడా సమన్వయం చేసుకుని ఈ 9 కుటుంబాలకి న్యాయం చేయాలి. అలా కాకుండా వీళ్ళ ఉద్యమాన్ని ఎంతకాలం కొనసాగిస్తాం మేము? ఎంత నాయకులుగా వాళ్ళకి లేనిపోని మాటలు చెప్పి వారం రోజులు ఆగండి, నెల రోజులు ఆగండి, 2 నెలలు అయినా ఆగండి, లేదంటే ప్రభుత్వాలు మారిన తర్వాత మీకు 10 సెంట్లు ఇస్తాం, 20 సెంట్లు ఇస్తాం అన్నది కూడా సమంజసంగా లేదు. అది ఆ పరిస్థితుల లోపల ఎవరైనా సరే మేము దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకించే మనస్తత్వం. ప్రజానాయకులుగా మేము ఎవరిని సమర్థించే వాళ్ళం కాదు, ఎవరిని కించపరిచే వ్యక్తులు కూడా కాదు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న విధానపరమైన నిర్ణయాల మీద మేము మాత్రమే మేము విమర్శలు చేస్తాము, దానికే మేము సమాధానం చెప్తాం. ఈరోజు అమాయకులైన ప్రజల్ని ఏదో బియ్యం ఇచ్చి, ఏదో 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చి అట్లా చేయడం కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఎప్పుడూ కరెక్ట్ కాదు అది. వాళ్ళకి ఒక పక్క 3 సెంట్లు, సెంటున్నర రావాల్సిన వాళ్ళకి 3 సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి, పట్టా ఇచ్చి, మరో 3 లక్షల రూపాయలు రుణాన్ని ఇచ్చి, మరో 4 లక్షల రూపాయల దాకా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఎంతో చక్కగా జరిగింది ఇది. ఈ విషయాన్ని మేము చాలా వివరంగా నిన్న చెప్పాం, మొన్న చెప్పాం. మేము ఎంత చెప్పి బయటకు వచ్చినప్పుడు కూడా వెంటనే కొంతమంది వ్యక్తులు అక్కడికి రావడం, అక్కడ ఇన్ని కోట్లు పోయిందట, అన్ని కోట్లు పోయిందట, 25 లక్షలు వస్తాయి, 50 లక్షలు వస్తాయి, ఎక్కడ జరుగుతుంది ఇది? మేము చట్ట ప్రకారం మాట్లాడాము. 2013 Land Acquisition Relief and Rehabilitation చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారం చూసుకున్న చట్టానికి మించే మాకు వచ్చినట్టు లెక్క. ఈ విషయాన్ని ఉద్యమ నాయకులుగా మేము ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆయన వచ్చి మా మీద పోరాటం చేసి మా మీద బురదల్లే కార్యక్రమం చేయడం కూడా మేము సహించము. అలాంటి కార్యక్రమాలు చేస్తే డెఫినెట్గా మేము ఎదురు తిరుగుతామని ఈ సందర్భంగా మరి ఆ ప్రతిపక్ష నాయకుడు తెలియజేస్తున్నాం.